Hello viewers, welcome to Lavanya Randoms. నేను ఇవాళ వచ్చేసి శ్రీ శివశక్తి కలెక్షన్స్లో ఉన్నానండి. వీళ్ళదైతే జగద్గిరిగుట్ట బస్ స్టాప్లోనే ఉంది షాప్ వచ్చేసి. చాలా కలెక్షన్ ఉంది. అండ్ వీళ్ళది మెయిన్ అండి బడ్జెట్ ఫ్రెండ్లీ, చాలా చాలా రీజనబుల్గా ఉన్నాయి. సో ఇక్కడ చూస్తున్నారు కదా ఈ స్టాక్ అంతా డైలీ వేర్ ఫ్యాన్సీకి అండ్ ఆఫీసెస్కి కానీ క్యాషువల్గా జార్జెట్ ఎక్కువ లైక్ చేస్తుంటారు కదా ఫ్యాన్సీగా, ఆ వెరైటీ అంతా మనకి ఇక్కడ చూసుకోవచ్చు. అండ్ ఇవంతా కూడా సెమీ పట్టులో వస్తాయి, సెమీ పట్టు టిష్యూస్ బనారస్ వీవింగ్లో ఉన్నాయి. ఇటు వచ్చేసరికి టోటల్ ఫ్యాన్సీలోనే ఇంకొంచెం నెక్స్ట్ లెవెల్ అనమాట. కలంకారీస్లో కానివ్వండి, ఇలా వర్క్ శారీస్ అండ్ కాటన్స్లో ఈ సెట్ అంతా పెట్టారు. సో దేనికి దానికి సెగ్రిగేట్ చేసి పెట్టేశారు. ఇవాళ నేను మీకు చూపిస్తాను వన్ ఆఫ్టర్ వన్ మోడల్స్ అన్ని మ్యాక్సిమం కవర్ చేస్తాము. సో షాప్కి రావచ్చు లేదా ఆన్లైన్లో అయినా పర్చేస్ చేసుకోవచ్చు అండి. క్లియర్గా మీకు నెంబర్ ఇస్తాను. అండ్ ఇది జగద్గిరిగుట్ట బస్ స్టాప్లోనే కాబట్టి యాక్సెస్ కూడా మీకు చాలా బాగుంటుంది వచ్చి తీసుకోవడానికి. సో స్టార్టింగ్ విత్ ఈ శారీస్ అయితే నేనే షాక్ అండ్ ప్రైజెస్ విని జస్ట్ ఇది ప్రైస్ వచ్చేసరికి three fifty rupees. Three fifty రూపీస్లో ఇంత బ్యూటిఫుల్ శారీ వస్తుందండి. చాలా కంఫర్ట్ కూడా ఉంది. సో క్యాజువల్గా ఇంట్లో ఉండే మదర్స్ కానీ మన ఇన్లాస్ కానీ ఉంటారు కదా, వాళ్ళకి పర్ఫెక్ట్ అనమాట. సో చూడండి శారీ వచ్చేసరికి ఇలా వస్తుంది. ఆల్ ఓవర్ శారీ అంతా ఇది. ఇది పళ్ళు పార్ట్ శారీకి. చాలా కలర్స్ కూడా ఉన్నాయి. ఇది ఇవన్నీ దీనిలో చూపిస్తాను నేను మీకు ఇప్పుడు కలర్స్ వచ్చేసి. దీనిలోనే బ్లౌజ్ కూడా వస్తుంది మనకి విడిగా. ఇది బ్లౌజ్ కాంట్రాస్ట్ కలర్లో ఇచ్చారు. Three fifty only, shipping extra పడుతుందండి. ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ అబోవ్ కనుక ఏమైనా పర్చేస్ చేస్తే వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తాయి. సో దీంట్లో ఇవన్నీ colour combinations. So mustard shade, cream, cream బేస్లోనే పైన కలర్స్ మారుతూ ఉన్నాయి. మీరు ఇక్కడ చూసుకోవచ్చు, నేను అన్ని ఫ్లోర్ మీద వేస్తున్నాను కలర్స్ అన్నీ. చాలా క్వాంటిటీ ఉందండి. సో ఇవన్నీ కూడా కలర్సే, జస్ట్ త్రీ ఫిఫ్టీ రూపీస్ ఇవి. సో ఇవన్నీ కూడా అవైలబుల్ కలర్స్. సో మీకు ఏదైనా స్పెసిఫిక్గా పిక్చర్ కావాలి అనుకున్నా ఈ వెరైటీలో, లేదు అనుకుంటే శారీ ఏమైనా పర్టికులర్లీ చూడాలి అనుకున్నా కూడా వచ్చేయచ్చు. సో ఈ కలర్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. Just three fifty rupees. Cloth అయితే చాలా బాగుంది ఈ రేంజ్లో. సో మాల్స్లో కూడా ఇంత మంచి క్వాంటిటీ, ఇంత మంచి వెరైటీ పెట్టలేరు. Three fifty only. So ఇవి వచ్చేసరికి డిజిటల్ ప్రింట్లో జార్జెట్ శారీస్ అండి. సో ఇవి కూడా ప్రింట్స్ చాలా చాలా బాగున్నాయి. ఫోర్ ఫిఫ్టీ రూపీస్ ఓన్లీ ఇది.
ఫ్యాబ్రిక్ అయితే టూ గుడ్ టూ గుడ్ అండి. సో ఒకటికి రెండు కొంటారు, రెండు కూడా కాదు ఐదు పది కొనేస్తారు ఇక్కడ వెరైటీ చూసి. ఇలా వస్తుంది కంప్లీట్ జార్జెట్ శారీ. ఇది georgette with digital print. So మన మదర్స్కి అయితే చాలా చాలా బాగుంటాయి ఇవి. సో ఆఫ్ కోర్స్ మనకు కూడాను, మనమైనా కానీ ఈ ఫ్యాన్సీ శారీసే కాబట్టి కట్టేసుకోవచ్చు. అన్ని ప్రింట్స్ వేరు వేరు వచ్చాయి, క్యాటలాగ్ పీసెస్ అన్నట్టు. జస్ట్ ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అండి ఇది. ఎంత బ్యూటిఫుల్ ఉందో కదా. నేషనల్ ఇలా చూపిస్తున్నాను నేను మీకు. ఇలా వస్తుంది. దీనిలో బ్లౌజ్ వచ్చేసి అటాచ్డ్ అండి. సో బ్లౌజ్ వస్తుంది, కంప్లీట్ శారీ ఇది. ఇది బ్లౌజ్ కంప్లీట్ ఫ్లవర్స్లోనే వస్తుంది. ఇది కూడా చాలా బాగుంది. ఫోర్ ఫిఫ్టీ అంటే టోటలీ టోటలీ వర్తి అండి. దీంట్లో కూడా మీకు దాదాపు ఫిఫ్టీన్ ప్రింట్స్ వరకు ఉన్నాయి. ఇవన్నీ వేరే వేరే ప్రింట్స్. నేను ఇంకొక కలర్ మీకు ఓపెన్ చేస్తాను ఏదన్నా. ఇది లావెండర్ షేడెడ్లో అసలు ఎంత బాగుంది ఫ్యాబ్రిక్ చూడండి ఫోర్ ఫిఫ్టీకి. ఇది షేడెడ్లో వస్తుంది, లైట్ షేడెడ్ అండి. Only four fifty rupees. So ఇది కంప్లీట్ శారీ ఇలా. సో ఆఫీసెస్కి అయినా కానీ సింపుల్ ఫోటోషూట్స్కి కూడా చేసుకుంటూ ఉంటారు కదా, వాళ్ళకు కూడా చాలా బాగుంటాయి ఈ శారీస్. ఇది ఇది వచ్చేసి బ్లౌజ్. దీంట్లోనే మనకి పళ్ళు పాటు కూడా ఉంటుందండి. నేను మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఇది పళ్ళు. సార్ వేసుకుంటే ఎంత బాగుంటుందో శారీ కూడా. చూసారా శారీ? ఫోర్ ఫిఫ్టీలో మనకి చాలా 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 బెస్ట్ ప్రైస్. శారీ అయితే నేను కట్టుకున్నాను కదండి, I mean వేసుకున్నాను కదా, చాలా బాగుంది అసలు. సో టీన్స్ దగ్గర నుంచి ఎవరికైనా బాగుంటాయి ఇవి, ఫోటోషూట్స్కి కానీ అట్లాగా. కంప్లీట్ శారీలో డిజిటల్ ప్రింట్లో వస్తుంది. దీంట్లోనే దాదాపు ఫిఫ్టీన్ ప్రింట్స్ వరకు ఉన్నాయి. ఇవన్నీ వేరే వేరే prints, only four fifty rupees. ఇవి సాటిన్తో కొంచెం ఫ్యాబ్రిక్ చేంజ్ అవుతుంది కానీ ఇదిగోండి ఇవన్నీ అయితే వేరే వేరే ప్రింట్స్ అనమాట. సో నేను ఇక్కడ వేసేస్తున్నాను, మీకు కిందనే చూసుకోవచ్చు వేరే వేరే ప్రింట్స్ అన్నీ చాలా ఉంది. ఇవన్నీ కూడా అవే అండి. కలర్స్ కూడా వేరు వేరు ఉన్నాయి. Only four fifty rupees. So also boutique వాళ్ళకు కూడా ఇవి చాలా బాగా హెల్ప్ అవుతాయి అండి. ఏమన్నా ఫ్రాక్స్ చేయాలి అనుకుంటే వాళ్ళకు కూడా ఇవన్నీ బాగా సూట్ అయిపోతాయి. అండ్ డిజిటల్ ప్రింట్లోనే ఇది కొంచెం ఫ్యాబ్రిక్ మారుతుంది, జార్జెట్లోనే ఇవి వేరే వస్తుంది. ఇది కూడా ప్రైస్ వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ రూపీస్ ఓన్లీ. ఇవి కూడా దీంట్లోనే ఇవంతా వెరైటీ వస్తుందండి. అండ్ ఫ్యాన్సీలోనే ఇంకా క్వాంటిటీ ఉంది, ఇంకా వెరైటీస్ కూడా ఉన్నాయి. ఇవన్నీ అవే వస్తాయి. సో ఇది వచ్చేసరికి మనకు కొంచెం బ్రాసోలో అండి. ఈ వెరైటీ చూసే ఉంటారు కానీ బట్ ఇక్కడ మనకి ప్రైస్ వచ్చేసి ఫోర్ హండ్రెడ్ రూపీస్. ఇది కూడా దీంట్లో కూడా కలర్స్ ఇవన్నీ ఈ రెండు కలర్స్ వస్తాయి. అండ్ ఇది వచ్చేసి జార్జెట్లోనే లిటిల్ బార్డర్ సాటిన్ లాగా వస్తుంది బార్డర్ వచ్చేసి ఇట్లా. ఇట్లాంటి వెరైటీ అండి డైలీ వే డైలీ వేర్కి చాలా బాగుంటుంది. ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఓన్లీ. ఇది ఇలా వస్తుంది అనమాట శారీ అంతా. వీటికి పళ్ళు బ్లౌజ్ అన్నీ ఉంటాయి. ఇది పళ్ళు పాటు, దీంట్లోనే బ్లౌజ్ కూడా అటాచ్డ్ వచ్చేస్తుంది. ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అండి ఇది. దీంట్లో కూడా ఇవన్నీ కలర్స్.
బ్లూ, ఎస్ బ్లూ కలర్లో ఉంది. అండ్ సో ఇవన్నీ కూడా కలర్స్ దీంట్లో. Peach, lavender, grey colour, green, sky blue, green. So ఇలా ఇంకా క్వాంటిటీ అయితే ఉంటుంది. నేను మీకు ర్యాండమ్గా ఎన్ని ఓపెన్ చేయాలంటే కష్టం కాబట్టి కొన్నే చూపిస్తున్నానండి. సో అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఈ ర్యాక్ చూస్తున్నారు కదా, ఇదంతా ఫోర్ హండ్రెడ్ రూపీస్ ర్యాకే. దీంట్లోనే మనకి ఇలా కలంకారీ వెరైటీ కూడా ఉంది. హాఫ్ అండ్ హాఫ్ లుక్లో వస్తుందండి ఇది. పైన కింద వచ్చేసరికి వచ్చేసరికి ముగ్గు స్టైల్లో, మధ్యలో మాత్రమే కలంకారీ. ఇది ఓన్లీ ఫోర్ హండ్రెడ్ రూపీస్. ఒక్కసారి శారీ అయితే ఓపెన్ చేసి చూపిస్తాను. ఇలా వస్తుంది శారీ. దీంట్లోనే పళ్ళు అండ్ ఆల్సో బ్లౌజ్ ఇలా వచ్చేస్తాయి. కంప్లీట్ శారీ అంతా ఇదేనండి. చాలా బాగుంది. దీంట్లో కూడా ఓన్లీ ఫోర్ హండ్రెడ్ రూపీసే. దీంట్లో అగైన్ వచ్చేసరికి ఇవన్నీ వేరే వేరే ప్రింట్స్. ఇది ఒక ప్రింట్ అండి. ఇవన్నీ ఇది ఒక ప్రింట్ మళ్ళీ. ఇవన్నీ ఫోర్ హండ్రెడ్ రూపీసే. వీటితో పాటు మనకి ఇది ఇంకొక వెరైటీ, మధ్యలో అంతా జరీ లైన్స్ వచ్చాయి. ఇలా చూసినట్లయితే కంప్లీట్ ఫ్యాన్సీ. ఇవి కూడా ఫోర్ హండ్రెడ్ రూపీసేనండి. దీంట్లో కూడా కలర్స్ ఇవన్నీ మస్టర్డ్ షేడ్లో. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇది సాటిన్ బార్డర్తో వస్తుంది with bandhani design, multi colour, మంచి ఎల్లో షేడ్లో వచ్చిందండి ఇది. సో ఇవన్నీ ఫ్యాన్సీ అనమాట, డైలీ వేర్కి కానీ ఇలా వేసుకొని వెళ్ళొచ్చు మనం. Only four hundred rupees. దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయి, పింక్, గ్రీన్ అండ్ ఇది వచ్చేసరికి అగైన్ పింక్. సో ఇలా దీంట్లో కూడా again quantity. Only four hundred rupees. Twelve hundred above purchase చేసిన వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తాయండి. ఇది ఇంకొక వెరైటీ మళ్ళీ. సో ఇలా ఉంది. అండ్ ఇది ఇంకొక వెరైటీ. ఫ్యాన్సీలోనే ఇన్ని మోడల్స్ ఉన్నాయి మనకి చూస్ చేసుకోవడానికి. ఇది ఇంకొక లైన్స్లో వచ్చేస్తుంది. ఇవన్నీ ఫోర్ హండ్రెడ్ రూపీసే. అండ్ వీటితో పాటు ఇది బాందిని అండి, చాలా బాగుంది ఫ్యాబ్రిక్, బార్డర్లెస్. ఇది ఒక వెరైటీ. సో ఇదంతా కూడా ఫోర్ హండ్రెడ్ రూపీస్ ర్యాకే. అండ్ ఇది కూడా ఇంకొకటి విత్ చిన్న border, four hundred rupees only. ఇది కూడా ఇవన్నీ ఇట్లా చిన్న బార్డర్ వచ్చినవి ఇవన్నీ అనమాట సెట్. ఇది ఇంకొక జార్జెట్ ఫ్యాబ్రిక్. ప్రైసెస్ అయితే చాలా చాలా లో ఉన్నాయి, ఓన్లీ ఫోర్ హండ్రెడ్ రూపీస్లోనే వచ్చేస్తుంది. సో ఇవన్నీ ఫ్యాన్సీ చూసాం కదండి, డైలీ వేర్ అని చెప్పొచ్చు. డైలీ వేర్ కానీ సింపుల్గా క్యాజువల్గా కంఫర్టబుల్గా ఇంట్లో ఉండడానికి వేసుకోవడానికి. అండ్ ఈ వెరైటీ మనం చూస్తుంది వచ్చేసి సెమీ పట్టులో వస్తాయి అండ్ బనారస్ వీవింగ్లో కూడా ఉన్నాయి. సో నేను కొన్ని అయితే ఓపెన్ చేస్తున్నాను మీకోసము. సో ఫస్ట్లీ వచ్చేసి ఇది ఇది వచ్చేసి ప్రైస్ మనకి చాలా రీజనబుల్గా ఉంటుందండి. ఆల్ ఓవర్ బుటీస్ వచ్చాయి, square butis and border. Only six fifty. ఇది సిక్స్ ఫిఫ్టీలో చూసారు ఎంత బాగుందో. ఫ్యాబ్రిక్ కూడా అస్సలు రఫ్గా లేదు. నేనైతే రియల్గా చెప్తున్నానండి, ఫ్యాబ్రిక్ అస్సలు రఫ్ లేదు. నేను మీకోసం అయితే ఒక్కసారి ఓపెన్ చేస్తాను, because ఇవి ఓపెన్ చేసామంటే అన్నీ ఫోల్డ్ పోతుంది. ఇలా వస్తుంది సారీ, చాలా బాగుంది కదా. గిఫ్టింగ్కి కూడా బాగుంటాయి, పెట్టుబడులకు కూడా బాగుంటాయి. ఓన్లీ సిక్స్ ఫిఫ్టీ రూపీస్ ఇది. ఆల్ ఓవర్ ఇలా బుటీస్ వస్తాయి, కాంట్రాస్ట్ బార్డర్. ఇది పళ్ళు పాట్ అండి. అండ్ బ్లౌజ్ కూడా ఇలా వస్తుంది దీనికి. జస్ట్ సిక్స్ ఫిఫ్టీ రూపీస్. చాలా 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 రీజనబుల్గా ఉంది కాస్ట్ అయితే. దీంట్లో ఇవన్నీ కలర్స్ అండి, ఒకసారి మీరు దగ్గరకు వచ్చి చూసుకోవచ్చు. ఇది ఒక కలర్, ఇది ఒకటి. అసలు ఎంత బాగుందో ఇదైతే. సిక్స్ ఫిఫ్టీ అనేది టూ గుడ్ టూ గుడ్. మనకి ఫేమస్ బ్రాండ్స్ కొన్ని ఉన్నాయి, బ్రాండ్స్ అని చెప్పిన మాల్స్ వాటికన్నా కూడా తక్కువగా ఉంది ఇక్కడ. ఇవన్నీ ఇంకా కలర్స్ దీంట్లో. ఓన్లీ సిక్స్ ఫిఫ్టీ అండి ఇది, జస్ట్ సిక్స్ ఫిఫ్టీ రూపీస్ ఇది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇది ఆల్ స్ట్రైప్స్లో వచ్చిన డిజైన్. ఇది కూడా మనకి ఓన్లీ సిక్స్ ఫిఫ్టీ రూపీస్. చాలా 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 తక్కువలో పెట్టేశారు ప్రైసింగ్ కూడా. ఆల్ ఇలా లైన్స్ వచ్చేస్తాయండి, స్ట్రైప్స్ వచ్చేస్తాయి. అండ్ ఇది పళ్ళు. నేను మీకు షోల్డర్ మీద వేసుకొని చూపించడానికి రీజన్ కూడా జస్ట్ పెట్టేసే కానీ ఇలా వేసుకుంటే లుక్ బాగుంటుంది కాబట్టి మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నాను. అండ్ దీనికి కూడా కాంట్రాస్ట్లో బ్లౌజ్ వస్తుంది. ఇది బ్లౌజ్. దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయండి. జస్ట్ సిక్స్ ఫిఫ్టీ అంటే సిక్స్ ఫిఫ్టీ రూపీస్లోనే. అండ్ ఇది ఇంకొక వెరైటీ, టిష్యూ మిక్స్ వస్తుంది ఇది. ఇది కూడా ప్రైస్ వచ్చేసి సిక్స్ ఫిఫ్టీలోనే. ఆల్ ఓవర్ ఇది. అండ్ బార్డర్ కాంట్రాస్ట్లోనే పళ్ళు వస్తుంది, బ్లౌజ్ వస్తుందండి. దీంట్లో కూడా ఇవన్నీ కలర్స్ ఉన్నాయి. ఇది ఒక వెరైటీ. అండ్ సో ఇది చూద్దాం, ఎందుకంటే ఇప్పుడు పైతాని అని మీనాకారి అని ఓ చాలా చాలా అవుతుంది కదా ట్రెండ్. సో ఇది కంప్లీట్గా వచ్చేసి శారీ ఇలా వస్తుందండి. చాలా స్మూత్ ఉంది ఫ్యాబ్రిక్. బ్రైట్ రెడ్ కలర్లో మొత్తము ఇది థ్రెడ్ వర్క్ అండ్ వీవింగ్లో వచ్చేస్తుంది. చాలా చాలా గ్రాండియర్గా ఉంది. ప్రైస్ వచ్చేసరికి లెవెన్ హండ్రెడ్ రూపీస్ అండి ఇది. ఇది కాంట్రాస్ట్, ఇది పళ్ళు, పళ్ళు ఇలా వస్తుంది. అండ్ ఇది వచ్చేసరికి బ్లౌజ్. కట్టుకున్న తర్వాత దీని బ్యూటీ అర్థమవుతుందండి. చాలా వెరీ వెరీ రీజనబుల్గా ఉంటుంది కాస్ట్. అండ్ దీంట్లోనే మనకి ఇంకొక కలర్ కూడా ఉంది, పింక్ షేడ్తో వస్తుంది ఇది. జస్ట్ లెవెన్ హండ్రెడ్ రూపీస్. గిఫ్టింగ్కి కూడా పెట్టచ్చు ఎవరికైనా కావాలి అనుకుంటే. అండ్ వీటితో పాటు ఈ వెరైటీ అండి, ఇది పట్టు లుక్ అని చెప్పచ్చు, సెమీ పట్టు ఇలా వస్తుంది శారీ. ఇది కూడా ప్రైస్ మనకి లెవెన్ హండ్రెడ్ రూపీస్. సో ఈ సెట్ అంతా లెవెన్ హండ్రెడ్లోనే ఉంది. అండ్ ఇది పైథానీ బార్డర్తో చాలా బాగుంది ఇది కూడా.
ఓన్లీ లెవెన్ హండ్రెడ్ రూపీస్ అండి. సో ఈ సెట్ అంతా అంతే వస్తుంది. అండ్ ఇవి కొంచెం టిష్యూ మిక్స్ అండి. టిష్యూ మిక్స్లోనే చిన్ని బార్డర్ వచ్చేస్తుంది. థర్టీన్ హండ్రెడ్ రూపీస్, మంచి క్వాలిటీలో. దీంట్లో ఇవన్నీ అగైన్ కలర్స్. షాప్కి అయితే రండి అని చెప్తాను, because మనకి స్టాక్ కూడా ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూ ఉంటుంది కాబట్టి మీకు మంచి వెరైటీ, మంచి రీజనబుల్ కాస్ట్లో. అండ్ ఇంకా చెప్పాలి అంటే వీళ్ళ దగ్గర నుంచి మీరు సేల్ చేసుకుని హోమ్ నుంచి కూడా సేల్ చేసుకోవచ్చు. థర్టీన్ హండ్రెడ్ రూపీస్లోనే వస్తుంది. ఇది కూడా టిష్యూలోనే అండి. ఇది కూడా బాగుంది కదా, బ్రైడ్స్కి కూడా బాగుంటుంది. జస్ట్ థర్టీన్ హండ్రెడ్ రూపీస్. దీంట్లో ఇవన్నీ కలర్స్ చాలా ఉన్నాయి. దీంట్లో పింక్ అనేసి, గ్రే అనేసి, ఎల్లో, గ్రీన్, పర్పుల్ ఇలా అన్నీ ఉన్నాయి కలర్స్. చాలా బాగుంది. ఇంక ఇవన్నీ పట్టులోనే. సో పట్టులో కూడా వేరే వేరే ఫ్యాబ్రిక్స్లో ఉన్నాయండి. ఇది ఇదైతే ఇక్కత్లో వస్తుంది, కంప్లీట్ ఇక్కత్లో. కలర్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయి. సో ఒకసారి అయితే ఓపెన్ చేసి చూద్దాం మనం. ఇది complete colour, eleven hundred rupees ఇలా వస్తుంది. Ikat design, only eleven hundred అండి. చాలా చాలా బాగుంది శారీ అయితే. దీంట్లో కూడా మీకు కలర్స్ కానీ కావాలనుకుంటే ఒకసారి మెసేజ్ చేయండి మీరు వాట్సాప్లో, సో that ఇవి కలర్స్ దీంట్లో ఇవన్నీ ఉన్నాయి. అండ్ ఇది ఇక్కత్లోనే ఇంకొక ప్యాటర్న్ వస్తుంది. ఇది కూడా లెవెన్ హండ్రెడ్ రూపీస్లోనే వచ్చేస్తుందండి. సో ఇన్నిటి మీద మనము ఓవరాల్గా అన్నీ ఓపెన్ చేయలేం కాబట్టి మీకోసం కొన్ని ఓపెన్ చేస్తున్నాము. అండ్ ఇది వచ్చేసరికి చాలా soft soft eight hundred rupees only అంట కదా, చాలా తక్కువలో ఉంది ఎయిట్ హండ్రెడ్ అంటే. షిబోరీలో వస్తుందండి, మంచి పింక్ అండ్ అలాగే నావీ బ్లూ కలర్ శారీ ఇది. అండ్ దీంట్లో పళ్ళు వచ్చేసి మనకి ఇలా వస్తుంది. సో ఇది పళ్ళు. ఇది మస్లిన్ ఫ్యాబ్రిక్లో వస్తుంది. చాలా బాగుంది కాంబినేషన్ విత్ షిబోరి అండి. ఆల్ ఓవర్ జరీతోనే వస్తుంది. శారీ కూడా వేసుకుంటే చాలా బాగుంది. ఓన్లీ లెవెన్ హండ్రెడ్ రూపీస్ ఇది. ఎయిట్ హండ్రెడ్ రూపీస్ అండి, సారీ ఎయిట్ హండ్రెడ్ రూపీస్లోనే. అంటే వర్క్ చూడడానికైతే లెవెన్ హండ్రెడ్ థర్టీన్ హండ్రెడ్ ఆ రేంజ్లో ఉంది. అండ్ దీనికి బ్లౌజ్ ఇది కాంట్రాస్ట్, చాలా పెద్ద ఇది బ్లౌజ్ వస్తుంది. సారీ, ఈ దీంట్లో కూడా మనకి ఇక్కడ కలర్స్ అన్నీ ఉన్నాయండి, చూపించాం కదా, ఇక్కడ ఉన్నాయి ఇవి కలర్స్. అండ్ నెక్స్ట్ వెరైటీ వచ్చేసరికి ఎయిట్ హండ్రెడ్ రూపీస్ ఓన్లీ. ఇది కూడా బాగుంది కదండి. అంటే ఇది బార్డర్ లెస్, చిన్నగా వచ్చింది బార్డర్ కూడా. సో ఇటు సైడ్ కూడా బార్డర్ ఉంది చిన్నగా. ఓన్లీ ఇది ఎయిట్ హండ్రెడ్ రూపీస్. దీంట్లో కూడా కలర్స్ ఉంటే నేను చూపించే మోడల్ ప్రతి దాంట్లో కలర్స్ ఉంటాయంటే మీరు జస్ట్ వాట్సాప్లో రీచ్ అవ్వండి. లేదనుకుంటే జగద్గిరి జగద్గిరి గుట్ట బస్ స్టాప్కి వస్తే దానికి దగ్గరలోనే ఉంటుంది పక్కనే. ఇది ఇంకొక కలర్, కొంచెం డిజైన్ మారుతుందంటే ఫ్యాబ్రిక్ అంతా same to same. Only eight hundred rupees ఇది. అండ్ వీటితో పాటు మనకి ఇదోండి, ఇవి ప్యూర్ సాటిన్ మెటీరియల్లో మొత్తం వీవింగ్ అండి. ఎంత హెవీగా ఉందంటే శారీ కూడా పట్టుకుంటే చాలా చాలా బాగుంది. కంప్లీట్ వీవింగ్ వస్తుంది అనమాట శారీ అంతా కూడా. ప్రైస్ వచ్చేసరికి ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్. ఇదిగోండి టోటల్ వీవింగ్. మీరు బ్యాక్ సైడ్ కూడా చూసుకోవచ్చు శారీకి. ఫిఫ్టీన్ హండ్రెడ్ అంటే అసలు కళ్ళు మూసుకొని తీసుకోవచ్చు. బ్రైడ్స్కి కూడా అంటే డిఫరెంట్ డిఫరెంట్ అకేషన్స్ ఉంటాయి కదా, ఈవెంట్స్ ఉంటాయి కదా. సో మనకి అన్ని పట్టు చీరలు కొనాలి అనుకున్నా అవ్వదు. సో ఇలాంటివి ఏంటంటే వేరే వేరే ఈవెంట్స్కి అలా వేసుకోవచ్చు. బట్ చాలా గ్రాండియర్గా ఉంటుంది వేసుకుంటే. జస్ట్ ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్లో హెవీగా ఉంటుంది. దీంట్లో కలర్స్ కూడా ఉన్నాయండి. సో ఇది మనకి కలర్ వన్ మోర్. అండ్ ఇది వచ్చేసరికి కొత్తగా వచ్చిన వెరైటీ. ఇది కూడా ఆల్ ఓవర్ వీవింగ్, అంటే థ్రెడ్ వీవింగ్ వస్తుంది with zari border detailing. Sari అంతా ఇలా ఉంటుంది. దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయి. సో ఇది ఒక కలర్. ఇవి ప్రైస్ వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్. ఇది ఒక కలర్ అండి. అండ్ ఇది ఇంకొకటి. సో ఇవి ఇక్కడ ఉన్నాయి. ఇది ఆల్ ఓవర్ వస్తుంది వీవింగ్ థర్టీన్ హండ్రెడ్లోనే. చాలా గ్రాండియర్గా ఉంటుంది. అండ్ ఇవి వచ్చేసరికి ఇవి నెక్స్ట్ ఇవి థర్టీ ప్యూర్ బనారస్లో వస్తుంది. ఇది price thirteen fifty rupees, pure Banaras అండి. దీంట్లో కూడా కలర్స్ అవన్నీ ఉన్నాయి. సో ఇవి కలర్స్ ఇలా వస్తాయి. దీంట్లోనే కొంచెం డిజైన్ మారుతూ ఉంటుంది అట్లాగా, బట్ కలర్స్ అయితే చాలా ఉన్నాయి. అండ్ వీటితో పాటు one of the trending variety అండి, పెళ్లి కూతుర్లకి కానీ అట్లాగా pure white with pink border. ఇది కింద జరీ అంతా కూడా గోల్డెన్లో వస్తుంది, light golden zari, only fifteen hundred rupees ఇది. సో దీంట్లోనే వన్ మోర్ కలర్ వచ్చేసి సేమ్ పింక్ అండ్ వైట్ మాత్రమే ఉందండి దాంట్లో ప్రస్తుతానికి. అండ్ సో ఇంకా వెరైటీస్ అయితే చూస్తున్నారు కదా, చాలా ఉన్నాయి. ఇది ఇంకొక variety, eleven hundred rupees only. So maximum price మనకి ఫిఫ్టీన్ హండ్రెడే కనిపిస్తోంది ఇంత క్వాంటిటీ చూసిన తర్వాత కూడా. టోటల్ వీవింగ్లో ఇది కూడా చాలా బాగుంది కలర్ కాంబినేషన్. దీంట్లో కూడా కలర్స్ అవన్నీ ఇక్కడ ఉన్నాయి కింద ఇట్లా అండి. ఇవి ఇవి అగైన్ వచ్చేసరికి ఇవన్నీ eleven eight hundred rupees only. ఇవన్నీ eleven hundred eight hundred rupees only. దీంట్లో కూడా ఇట్లా వస్తాయి. ఇది ఒకటి. అండ్ ఇది ఎంత బాగుందో, ఇది లైట్ వెయిట్గా కూడా ఉంది. అండ్ ఇది వచ్చేసి six fifty something, six fifty. ఇది సిక్స్ ఫిఫ్టీ రూపీస్. కొంచెం పట్టు లుక్లో కాపర్ జరీతో సిక్స్ ఫిఫ్టీ రేంజ్లో అండి. సో అందరూ ఎఫోర్డ్ చేయగలిగిన వాళ్ళే కాదు కదా, కొంచెం రీజనబుల్గా కూడా చూస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళకి సెట్ అంతా. అండ్ బాటిక్ ప్రింట్లో ప్యూర్ బనారస్, ప్రైస్ వచ్చేసి సిక్స్ హండ్రెడ్ ఓన్లీ అండి. ఇది కలర్స్ దీంట్లో కూడా ఉన్నాయి ఇవన్నీ.
ఇవన్నీ కలర్స్ వస్తాయి. ఇంకా ఇవి వచ్చేసరికి కలంకారీలో యా విత్ బుటీస్ అండి. ఇది ప్యూర్ డిజిటల్ ప్రింట్ వస్తుంది కలంకారీ. అండ్ వే ఇవి క్యాట్లాగ్ అన్నట్టు ఒకటే రిపీటెడ్గా రాదు, వేరే వేరే కలర్స్ వేరే వేరే ప్రింట్స్లో వస్తాయి. ఇది ప్రైస్ వచ్చేసి నైన్ హండ్రెడ్ రూపీస్ ఓన్లీ అండి. చాలా బాగున్నాయి దీంట్లో కూడా. ఇదిగోండి ఇవన్నీ వేరు వేరు, ఇది ఒకటి వస్తుంది అండ్ ఇవి వేరు. ఇది కలంకారీస్లోనే అండి, మంచి సీక్వెన్స్ అండ్ అలాగే బార్డర్తో పాటు వస్తుంది. చాలా లైట్ ప్లెజెంట్ కలర్. ఇది కూడా ప్రైస్ థౌజండ్ రూపీస్. దీంట్లో కూడా ఇవన్నీ కలర్సేనండి, ఇక్కడ వచ్చేస్తాయి ఇవన్నీ కలర్స్. ఇవి సారీ దీంట్లో కలర్స్ కూడా బాగున్నాయి, లైట్ షేడ్స్ వచ్చాయి అన్నీ కూడా రావడం. ఎందుకంటే ప్లెజెంట్ కలర్స్, వర్క్ కూడా బాగుంది కాబట్టి కళ్ళు మూసుకొని తీసేసుకోవచ్చు అండి. ఇది కూడా బాగుంది, ఫ్యాన్సీగా ఉంటుంది ఏమన్నా సింపుల్ ఫంక్షన్స్కి అలా కట్టుకోవడానికి. జస్ట్ థౌజండ్ రూపీసే కదా, టోటలీ అఫోర్డబుల్ రేంజ్లో ఉంది. అండ్ ఇవి ఇంకా అన్నీ కూడా ఫ్యాన్సీ, ఆల్మోస్ట్ ఇదే రేంజ్ ఇదే రేంజ్ వస్తుంది. సో ఇది నేను ఒకటి చూపిస్తాను, కలర్ కూడా చూడడానికి బాగా అనిపిస్తుంది, అందుకే పిక్ చేస్తున్నాను. ఇది అండి, ఈ కలర్ చూసుంటారు కానీ దీని మీద పిచ్ పై వచ్చింది ఇప్పుడు మనకి, Pichwai with checks model బాగుంది కదా, జస్ట్ థౌజండ్ రూపీస్. అండ్ ఇవే కాకుండా వర్క్ శారీస్ అండి. వర్క్లో కూడాను బయట కంపేర్ చేస్తే ఇక్కడ హాఫ్ ఆఫ్ the రేట్కి ఉన్నాయి. ఇది క్రష్డ్ వస్తుంది. సో చూస్తే శారీ అంతా ఇది కంప్లీట్ శారీ చాలా బాగుందండి. చిన్న కిటీ పార్టీస్కి కానివ్వండి, లేదనుకుంటే ఫంక్షన్స్కి అట్లాగే జస్ట్ థౌజండ్ రూపీస్ అంట. ఎంత బాగుందో కదా శారీ, టోటల్లీ చాలా బాగుంది. ఇవన్నీ సింగిల్ పీసెస్ వస్తాయి, రిపీటెడ్గా రాదు దీంట్లో. సో ఇట్లా ఇవన్నీ ఇవన్నీ ఇట్లానే వస్తాయి. ఇవంతా ఇవన్నీ thousand rupees, fifteen hundred rupees అండి. ఇది కొంచెం స్టోన్ వర్క్ అలా వస్తుంది. వీటిలో వేరే వేరే రేంజెస్ ఉన్నాయి, కొంచెం మోడల్ని బట్టి స్లైట్ ఫ్యాబ్రిక్ని బట్టి అట్లా మారుతూ ఉంటుంది. అండ్ ఇక్కడ ఇవి వచ్చేసరికి టూ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్లో వస్తుంది. ఇవి కొంచెం బ్రైడల్ అన్నట్టు. ఇది కూడా ఈ సెగ్మెంట్ అంతా ఇదే వర్క్ శారీస్కి వస్తుంది. ఇదిగోండి ఇవన్నీ థౌజండ్ రూపీస్. ఇప్పుడు మనం చూపించిన వెరైటీలోనే వేరే మోడల్స్. ఇది ఇంకొకటి, చాలా లైట్ వెయిట్గా కూడా ఉన్నాయి శారీస్ అయితే. ఇవి వర్క్ శారీస్ అండ్ ఇదంతా కాటన్ సెక్షన్ అన్నట్టు, డైలీ వేర్కి అట్లా కట్టుకోవచ్చు. ఇవి ప్లెయిన్ శారీస్, ప్లెయిన్ స్పేస్ సిల్క్లో జిమ్మిచ్చులో వచ్చాయండి ఇవి. సో ఇది complete sarees section, starting at three fifty rupees, two five వరకు చూసాము. మ్యాక్సిమం రేంజ్ అయితే బిలో థౌజండే ఉంది. సో మనం పట్టులో చూసుకున్నా కానీ, లేదనుకుంటే ఇట్లాగా ఈ వర్క్ శారీస్లో చూసుకున్నా కానీ మ్యాక్సిమం ప్రైస్ థౌజండ్ రూపీస్ లోపే ఉన్నాయి. సో ఏదన్నా ఒకటి రెండు మాత్రమే టూ ఫైవ్లో ఉన్నాయి. బెస్ట్ అఫోర్డబుల్ రేంజ్లో వస్తున్నాయి. ఆన్లైన్లో అయినా మీరు తీసుకోవచ్చు, లేదా షాప్కైనా వచ్చి తీసుకోవచ్చు. అడ్రస్ వచ్చేసి జగద్గిరిగుట్ట బస్ స్టేషన్ పక్కనే ఉంటుందండి, దానుకొని ఆన్లైన్లో కూడా తీసుకోవచ్చు. ఫ్యాన్సీ శారీస్కి కావాలి అంటే బెస్ట్ షాప్ ఇది. మీరు మళ్ళీ ఏమన్నా హోమ్ నుంచి సేల్ చేసుకోవాలి అనుకున్నా కూడా చాలా తక్కువ ప్రైస్కి ఇస్తున్నారు.
సో అలా అయినా తీసుకోవచ్చు. అంటే రీటైల్ ఉంటుంది. నేను నేను నా సజెషన్ నాకు అనిపించింది ఏంటంటే ప్రైస్ చాలా తక్కువగా ఉన్నాయి కదా, సో ఎవరైనా యూస్ అవుతుంది అన్న ఉద్దేశంతో నేను ఇట్లా చెప్తున్నాను హోమ్ బేస్డ్ అని. సో మీ థాట్స్ ఎలా కావాలంటే అలాగా. ఇంకా మీకు ఏదైనా క్లియర్ పిక్చర్స్ కానీ లేదనుకుంటే క్లియర్గా చూడాలి అనుకుంటే ఒకసారి వాళ్ళకి కాంటాక్ట్ అవ్వండి. దాన్ని బట్టి మీకు రేట్స్ అవన్నీ కూడా చెప్పేస్తారు అండ్ మోడల్ కూడా చూపిస్తారు.